Hi friends, welcome to Suresh sir classes. మీ అందరికి కూడా దసరా శుభాకాంక్షలు. త్వరలో జరగబోతున్నటువంటి గ్రూప్ 3, గ్రూప్ 2 కొరకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసమే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల్లో వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవన్నీ కలిపి దాదాపు 800 వీడియోస్ కేవలం 99 రూపాయలకే, 99 రూపీస్కే ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియజేయండి. తెలంగాణ ఉద్యమం 150 మార్కులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ని కేవలం 25 రూపీస్కే మన యాప్లో ఉంచడం జరిగింది. ఈ అవకాశాలను ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. దాంతోపాటు అన్ని సబ్జెక్టుల టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో ఉన్నాయి, దాన్ని కూడా ఉపయోగించుకోండి. I wish all the best, thank you.